హాయ్ అండి, welcome to my channel. అయితే ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. పెన్షనర్లకు ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగుల కనీస నెలవారీ పెన్షన్ మొత్తాన్ని కూడా పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. మున్ముందు ఈ పెన్షన్ మొత్తాన్ని కూడా సబ్స్క్రైబర్లకి తొమ్మిది వేలకి పెంచుతున్నట్టు తెలుస్తోంది. కేంద్ర కార్మిక ఉపాధి కల్పన శాఖ వచ్చే నెలలో జరిగే సమావేశంలో అయితే ఈ యొక్క కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్టయితే తెలుస్తోందండి. ఇక మొత్తానికైతే ఈ సమావేశంలో ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ ఈపీఎస్ కింద పెన్షన్ వెయ్యి రూపాయల నుంచి తొమ్మిది వేలకు పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఇక మొత్తానికైతే కనీస పెన్షన్ తొమ్మిది వేలకు పెంచితేనే ఈపీఎస్ తొంభై ఐదు పెన్షనర్లకు నిజమైన బెనిఫిట్స్ అయితే లభిస్తుందని అయితే భావిస్తున్నారండి. మొత్తానికైతే ఈ యొక్క నిర్ణయం వచ్చే నెలలో అయితే తీసుకోబోతున్నారు. మొత్తానికైతే పెన్షనర్లకి సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చండి. ఈ ప్రతిపాదన ఎప్పటి నుంచో ఉంది. ఉద్యోగులు ఉద్యో పెన్షన్ ఉద్యోగులకి పెన్షన్ అయితే ఖచ్చితంగా వెయ్యి నుంచి తొమ్మిది వేలకు పెంచాలని చెప్పి చాలా రోజుల నుంచి అయితే వినిపిస్తూనే ఉంది. దీనికి సంబంధించి కీలక నిర్ణయం అయితే వచ్చే నెలలో అయితే తీసుకోబోతున్నారండి. ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. ఏకంగా తొమ్మిది వేలకు పెంచుతున్నట్లయితే సమాచారం. దీనికి సంబంధించిన విధి విధానాలు అన్నీ కూడా చర్చించి అయితే నిర్ణయం తీసుకోబోతున్నారండి. ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు పెన్షనర్లకి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.